దీనికి సంబంధించిన కార్యనిర్వహణకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం. Thank you. పెద్దలు
హుస్నాబాద్ క్రికెట్ టోర్నమెంటు పోటీల ముగింపు కార్యక్రమం దాదాపుగా పది రోజుల పాటు టోర్నమెంటు క్రీడాకారులు పాల్గొని ప్రశాంతంగా జరిపి మరి దీనికి హుస్నాబాద్ క్రికెట్ అసోసియేషన్ నుంచి మరి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. టోర్నమెంట్ పెడతామని కూడా చెప్పడం జరిగింది. క్రీడాకారులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ మరి దాదాపు ముప్పై జట్లు పాల్గొని మరి ఈరోజు చివరి మ్యాచ్లో మల్లంపల్లి ఫస్ట్ బహుమతి గెలుచుకొని బస్వాపూర్ కోహెడ మండలం రెండవ బహుమతి సాధించడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఓడిపోయిన వారు బాధపడే అవసరం లేదు. క్రీడలు అనేవి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. దానికి ప్రయత్నం చేయాలి, గెలవాలనేది ఆలోచన ఉండాలి. దానికి మీరు ఒక క్రీడలకి ప్రత్యేకత కాకుండా మీ ఉద్యోగరీత్యా కానీ వ్యాపార పరంగా కానీ.